పూజా కార్యక్రమాలకైనా లేదా ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నా చక్కటి డెకరేషన్ పర్పస్గాను అలాగే పూజలోనూ చాలా అందంగా అలంకరణ చేయవచ్చు. వసంత నవరాత్రులు లలితాదేవి అమ్మవారి పూజలలో నేను ఇక్కడ చూస్తున్న ఈ కోలం డిజైన్స్ వుడ్తో తయారు చేసినవైతే అలంకరణ చేశానండి. మీలో చాలామంది కూడా ఎలా తయారు చేశారు, మాకు కూడా మేకింగ్ వీడియో పెట్టండి అని అడిగారు కదా. చాలా సులభంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా తయారు చేయవచ్చు. ఆల్రెడీ నా దగ్గర ఇక్కడ చెక్కలకి పెయింట్ వేసి కోలం డిజైన్స్ వేసినవి రెండు కూడా నా దగ్గర ఉన్నాయండి. వీటిని నేను 3 సంవత్సరాల క్రితం అయితే తయారు చేశానండి. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలానే పెయింట్ అయితే నిలిచి ఉంటుంది. ఒకసారి మనం రెడీ చేసుకున్నాము అంటే ఎప్పుడు కూడా పూజలు చేసేటప్పుడైనా లేదా ఇంట్లో డెకరేషన్కైనా ఉపయోగించవచ్చు. రెండు కూడా సమానమైన సైజుల్లో పీటలా కాకుండా ఇలా వాల్ డెకరేషన్గా ఉపయోగించేటటువంటి ఈ వుడ్ అయితే మేము టీవీ యూనిట్ కోసం అని చెప్పి తెప్పించామండి. ఇక్కడ ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, అందులో కార్పెంటర్ వాళ్ళు తయారు చేసినప్పుడు 3 పీసెస్ అయితే మిగిలాయి. వాటిని పూజలో ఉపయోగిస్తూ ఉంటాను. అలాగే ఇంకొంచెం ఎక్కువగానే వుడ్ అది మిగిలిందండి. అప్పుడు నేను ఏం చేశానంటే పూజకు ఉపయోగించే పీటలాగా తయారు చేయించాను. ఆరెంజ్ కలర్ అయితే చూడడానికి అందంగా ఉండదు కదా అని చెప్పి నేను ఏం చేశానంటే చుట్టూ కూడా గ్రీన్ కలర్ పెయింట్ వేశానండి. ఇది ఏషియన్ పెయింట్సే, గ్రీన్ కలర్ పెయింట్ వేశాను. అలాగే వైట్ కలర్ కూడా ఏషియన్ పెయింట్సే కాబట్టి చక్కగా నీట్గా అందంగా ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. సరేనండి, మీ దగ్గర అయితే ఇంట్లో కార్పెంటర్ వర్క్ జరిగింది, ఈ పీసెస్ అయితే మీ దగ్గర ఉన్నాయని అడగచ్చు. మరి మేము ఎక్కడికి వెళ్ళిపోతామండి అని అడిగినట్లయితే మీరు ఇక్కడ నేను వుడ్ అయితే తీసుకున్నాను కదండి, ఈ ప్లేస్లో మీరు కార్డ్బోర్డ్ తీసుకోవచ్చు. లేదంటే కార్పెంటర్ వర్క్స్ జరుగుతున్నటువంటి షాప్ దగ్గరైనా సరే ఇలాంటి వేస్ట్ పీసెస్ ఉంటాయి. అడిగినట్లయితే వాళ్ళు ఈజీగా తీసుకోమని చెప్తారు. ఇక అలాగే నా దగ్గర టీవీ యూనిట్ చేసేటప్పుడు ఇంకా నా దగ్గర వేస్ట్గా ఉన్నటువంటి పీసెస్ అయితే చాలానే ఉన్నాయండి. అందులో ఒకటి వెడల్పుగా ఉన్నటువంటి బారుగా ఉన్నటువంటి ఇటువంటి వుడ్ అయితే ఉంది. నేనేం చేస్తున్నానంటే ఈ వుడ్ని ఇప్పుడు కట్ చేద్దాం అనుకుంటున్నాను. అంత ఈజీనా కట్ చేయడం అని అనుకోవచ్చు, కానీ ఇది న్యూ వుడ్ అండి. అంటే మనకి ఎప్పుడైనా సరే కబోర్డ్స్ తయారు చేయడానికి న్యూ వుడ్ యూజ్ చేస్తారు. వీటిని కట్ చేయడం చాలా ఈజీ. కాబట్టి ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ముందుగా సరిసమానంగా ఉందా లేదని ఒకసారి పెన్సిల్తో డ్రా చేసుకున్నాను. ఒక చిన్నపాటి రంపం బ్లేడ్ ఉన్నా సరే ఈజీగా కట్ అవుతుంది. ఎందుకు నేను వుడ్తో తయారు చేస్తున్నానంటే నేను 3 సంవత్సరాల క్రితం తయారు చేసినటువంటి వుడ్ అయితే ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదు కదా. అలాగే మరొక వుడ్ పీస్ తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నట్లయితే ఎప్పటికీ కూడా అందంగా అలంకరణ చేసుకోవటానికి పర్ఫెక్ట్గా ఉంటుంది అనుకుని నేనైతే మళ్ళీ వుడ్డే తీసుకున్నాను. మీరు కార్డ్బోర్డ్ తీసుకోవచ్చు. కార్డ్బోర్డు కూడా చక్కగా పెయింట్ అవి వేసి కాలం డిజైన్స్ వేయండి, చాలా అందంగా కనిపిస్తాయి, ఇంటి లుక్ని మార్చేస్తాయని చెప్పొచ్చు. ఇక్కడ నేనైతే 2 పీసెస్గా కట్ చేశానండి. అంత ఈజీగా ఏమీ కట్ అవ్వలేదు నాకు, చాలా కష్టమే పడాల్సి వచ్చింది. అది ఎలా అనేది కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఇలా రెండు ఇలా అటాచ్ చేస్తే సరిపోతుంది కదా అనుకున్నాను, కానీ ఇలా కట్ చేసే విధానంలో నేను చాలా పరికరాలు ఉపయోగించేశానండి. రంపం బ్లేడ్ విరిగిపోయింది. ఇంట్లో ఏదైనా డెకరేషన్ పర్పస్గా తయారు చేద్దాం మన చేతులతో స్వయంగా అని అనుకుంటూ ఉంటాము. తయారు చేసే క్రమంలో చాలా అడ్డంకులే వస్తూ ఉంటాయి. ఇలాంటివి కూడా జరుగుతాయని మీకు ఒక వీడియోలో చెప్దాం అనుకుంటాను ఎప్పటి నుంచో.
ఏదైనా ఈజీగా అయిపోతే మనకు అంత బాగా గుర్తుండదు, దాని వాల్యూ కూడా తెలియదు. కాబట్టి కష్టపడి ఏదైనా సాధిస్తేనే దాని యొక్క విలువ కూడా మనకి చాలా బాగా అర్థమవుతుంది. అలాగే చూసుకున్నప్పుడల్లా చాలా ముచ్చటేస్తుంది కూడా. ఒక పెద్ద రంపం బ్లేడ్ అయితే తీసుకొని ఇదైతే రంపంతో కట్ చేశానండి. చాలా సమానంగా చక్కగా కట్ అయింది. కార్డ్బోర్డ్తో అయితే ఎలా తయారు చేయవచ్చు అనే విషయాన్ని ఒక్క నిమిషంలో మీ అందరికీ షేర్ చేస్తాను చూడండి. కార్డ్బోర్డ్ అయితే ఇలాంటి మనకి కొరియర్స్ ఏదైనా వచ్చినప్పుడు ఇట్లాంటి బాక్సెస్ కూడా వస్తాయి. ఇదైతే ఒక చాక్లెట్ బాక్స్ అండి, మంచి బాక్స్ ఇది. చక్కగా సరిసమానంగా ఉంది కదా అని చెప్పి ఒక 2 రూపాయలు పెట్టి పేపర్ అయితే కొన్నాను, పింక్ కలర్ది. చక్కగా అంటించేశాను. పెయింట్తో పని లేకుండా కాలం డిజైన్ పెన్నుతో కూడా వేయవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది వీడియో అనేది. అలాగే కింద భాగంలో ఏదైనా సరిసమానంగా ఉన్నటువంటి బాక్స్ని కూడా ఇలా అటాచ్ చేసుకోవచ్చు. ఒక చిన్న ఐడియాగా చెప్తున్నానండి. చక్కగా మీకు వచ్చినటువంటి ఐడియాతో చక్కగా ఇది మౌల్డ్ చేసుకోండి. పై భాగంలో ఉన్న బాక్స్ వెనకమాల ఓపెన్గా ఉంది కాబట్టి ఎక్కడైనా మేకులు కొట్టి చక్కగా ఇలా అటాచ్ చేసుకోవచ్చు, హ్యాంగ్ చేసుకోవచ్చు. హ్యాంగ్ చేసుకున్న తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇక 2 వుడ్ పీసెస్ కూడా ఇలాగ నేను మేకులు కొట్టి అటాచ్ చేసేసానండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు ఏమనుకున్నానంటే ఆరెంజ్ కలర్ ఉంది కదా, ఏమంత అందంగా కనిపించట్లేదు, గ్రీన్ కలర్ వేద్దాం అనుకున్నాను. చూడడానికి మీకు 2 గ్రీన్ కలర్ బాటిల్స్ నిండుగా ఉన్నాయనిపిస్తుంది, కానీ ఒక బాటిల్ అయితే అసలు పెయింటే లేదండి. ఇంకో బాటిల్ అడుగున ఎక్కడో కొంచెం గ్రీన్ కలర్ పెయింట్ ఉంది. ఇలా కాదని చెప్పి మా పాప పెయింట్స్ అవి వేస్తుంది, తన దగ్గర ఏమైనా ఉన్నాయని చూస్తే వాటర్ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక్కొక్కటే 10 రూపీస్ అనమాట. సరే ఎలా ఉంటుందో పెయింట్ వేసి చూద్దాము అనుకున్నాను. సరే ఇంకా ఏమైనా ఫ్రిడ్జ్లో ఉన్నాయని చూస్తే నా దగ్గర నెయిల్ పాలిష్ ఉందండి. ఇక ఇవన్నీ ఎదరపెట్టుకొని ఎలా వేద్దామా అని చూస్తూ ఉన్నాను. ఎందుకు మీకు ఇదంతా చెప్తున్నాను అంటే, ఏదైనా డెకరేషన్ పీస్ తయారు చేద్దామన్నా, ఇంటిని ఏదైనా అలంకరణ చేద్దాం అనుకున్నప్పుడు ఇంట్లో అన్నీ కూడా సౌకర్యవంతంగా ఉండకపోవచ్చండి. అంటే అన్ని వస్తువులు ఇంట్లో ఉండాలని అయితే లేదు, ఉన్న వాటితోనే ఎలా ఈజీగా మనం డెకరేషన్ పీసెస్ కానీ ఇంట్లో ఏదన్నా రెడీ చేయాలనుకుంటే డెకరేషన్గా అనుకున్నప్పుడు చిన్న ఐడియాగా ఉపయోగపడుతుందని ఇవంతా మీకు చెప్పడం జరుగుతుంది. ఆడవాళ్ళు ఇంట్రెస్ట్ చూపించాలే కానీ ఎంత పనికిరాని వస్తువునే సరే పనికి వచ్చే వస్తువుగా తయారు చేసేస్తారు. వాటర్ కలర్స్లో ఉన్న బ్లాక్ అయితే ముందుగా వేశానండి. ఆ తర్వాత నా దగ్గర పెయింట్ బాటిల్స్ అంతా పెయింట్ అంతా తీసి కొంచెం గ్రీన్ కలర్ అంతా వేసేసాను. ఇప్పటి వరకు పెయింట్ వర్క్ అయితే ఇంత బాగా జరిగింది. ఇక తర్వాత నెయిల్ పాలిష్ ఉంది. ఈ నెయిల్ పాలిష్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదండి. నేను గాలాయగూడెం తిరునాలో 20 రూపాయలు కొన్నాను. తిరునాల్లో నెయిల్ పాలిషెస్ అవి కొంచెం తక్కువ రేటే ఉంటాయి కదండి. అక్కడ నెయిల్ పాలిష్ కదా తక్కువ రేటే కదా అని చెప్పి వీటిలో ఉపయోగిద్దాం అనుకున్నాను. best out of waste అనే ఇంగ్లీష్ పదం ఉపయోగించే కన్నా పనికిరాని వస్తువుని పనికొచ్చే వస్తువుగా మారుస్తాం అనే తెలుగులో పదం చాలా అందంగా ఉంది కదూ. నెయిల్ పాలిష్ వేసిన తర్వాత ఒక అరగంటకైతే చక్కగా ఆరిపోయింది. ఈ గ్రీన్ కలర్ పైన ఉన్న గ్రీన్ కలర్తో మ్యాచ్ అయిందా లేదా అనే విషయం మీరే కమెంట్లో చెప్పాలి. అన్నట్టు మర్చిపోయాను, నేను ఈ చెక్కకి ఇరుపక్కలా కూడా మేకులు కూడా కొట్టేశానండి. మేకులు కొట్టి నా దగ్గర ఉన్న గంటలు అయితే ఇలా తగిలించాను. చిన్న సైజు గంటలు కూడా కట్టవచ్చు. ఇలా చుట్టూ కూడా గంటలు కట్టవచ్చండి. గంటలే కాకుండా ఊలు ఉందనుకోండి, మీ దగ్గర ఊలు అల్లుతారు కదా, అవి ఊలు ఉన్నట్లయితే ఆ ఊలుతో కూడా రౌండ్ రౌండ్ బాల్స్ చక్కగా అందంగా తయారు చేసి చుట్టుపక్కల కూడా ఇలా బాల్స్ అనేవి అతికించవచ్చు. ఇందాక మీకు వీడియోలో చెప్పినట్లుగా పెయింట్తోనే కాకుండా పెయింట్ పెన్నుతో కూడా కోలం ముగ్గులు వేయవచ్చండి.
పెయింట్ బ్రష్తో పెయింట్ వేసేటప్పుడు లైన్స్ అవి కరెక్ట్గా వస్తున్నాయి లేదా, చుక్కలు పెట్టేటప్పుడు కారిపోతుందేమో అని చాలా డౌట్స్ అయితే ఉంటాయి. కాబట్టి నేను కూడా అటువంటి ఇబ్బందులన్నీ ఫేస్ చేశానండి 3 ఇయర్స్ బ్యాక్ ఇలా తయారు చేసేటప్పుడు. కానీ ఇప్పుడైతే అటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. కాలానుగుణంగా మనకు అనువుగా ఈజీగా ఉండేటటువంటి పరికరాలు చాలానే వస్తున్నాయి మార్కెట్లో. ఈ పెన్ ఏమి వైట్ మార్కర్ పెన్ను కాదండి, పెయింట్ పెన్నే. ఈ పెయింట్ పెన్ను మనం కొంచెం ప్రెస్ చేసినట్లయితే ఈ విధంగా వుడ్డుతో అయినా పేపర్ మీద అయినా సరే ఈజీగా వేయవచ్చు. పిల్లలకి ప్రాజెక్ట్ వర్కులు చేసేటప్పుడు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక అలాగే ఈ పెయింట్ పెన్ కాస్ట్ వచ్చి 70 రూపీస్. ముందుగానే మీకు వీడియోలో చెప్పినట్లుగా నా దగ్గర గ్రీన్ కలర్ పెయింట్ లేదు కదండి. 20 రూపాయలు కాస్ట్ అయినా కూడా మేము 3 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఆ పెయింట్ అయితే కొనుక్కురావాల్సి ఉంటుంది. ఎందుకంటే మాదొక మారుమూల ఉన్నటువంటి పల్లెటూరు కాబట్టి ఇలా దూరాలు వెళ్ళి అయితే కొనుక్కురావాల్సి ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్నటువంటి కొట్లు అయితే ఈ పెయింట్ ఉంటుందని అయితే నేనైతే అనుకోను. ఎప్పుడు కూడా లేదు వస్తుంది మళ్ళీ రేపు తెప్పిస్తామని చెప్తూ ఉంటారు. అలాగే ఈ చిన్న వుడ్ పీస్ అయితే ఆరెంజ్ కలర్ వెనకాల గ్రీన్ కలర్ అడుగు భాగంలో అయితే నేను గ్రీన్ కలర్ పెయింట్ వేయలేదు. ఇక అలాగే ఒక విషయం అయితే మీ అందరూ చెప్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ నేను మొత్తం ఈ వుడ్ పీస్ అంతా రెడీ చేసిన తర్వాత ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మీరు ఆన్లైన్ షాపింగ్లో ఒకసారి సెర్చ్ చేసి చూడండి, ఎంత కాస్ట్ ఉన్నాయో మీకే అర్థమవుతాయి. ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి ఈ వుడ్ పీస్ అయితే. నేను ఇంట్లో ఉన్న వాటితోనే అతి తక్కువ ఖర్చు పెట్టి ఈ వుడ్ పీస్ అయితే నేను ఇంట్లో తయారు చేసుకున్నాను. ఒకటి కాదండి, 2 తయారు చేశాను. డబ్బు ఊరికే ఖర్చు పెట్టేయకూడదండి, కాబట్టి నేనైతే ఎక్కువగా ఖర్చు పెట్టను. ఇంట్లో ఉన్న వాటితో తయారు చేస్తూ ఉంటాను. నా పూజా వీడియోస్ చూసిన మీలో చాలామందికి ఆ విషయం అర్థమయ్యే ఉంటుంది. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది, మీరు కూడా ఇటువంటి ఏదైనా డెకరేషన్ పీస్ తయారు చేయాలనుకున్నప్పుడు ఒక ఐడియాగా ఉంటుందని ఈ వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. మీలో ఒక్కరికైనా ఈ వీడియో ఉపయోగపడితే నేను చాలా సంతోషపడతాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ అభిప్రాయం నాకు తెలియచేయండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా, అంటే ఇన్స్టాగ్రామ్లో అయినా, ప్రింటెస్ట్లో అయినా సరే, యూట్యూబ్లో వెతికినా కూడా వుడ్ కాలం డిజైన్స్ అంటే మాత్రం ఈ వుడ్ పీసే మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు కలర్స్ నచ్చకపోయినట్లయితే ఎల్లో కలర్ అయితే యూస్ చేస్తే ఇంకా బాగుంటుంది. Yellow and red colour combination ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంకా అందంగా కనిపిస్తుంది. నేను ఆల్రెడీ 3 ఇయర్స్ బ్యాక్ నేను గ్రీన్ కలర్ వుడ్ పెయింట్ వేశాను కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయకుండా అదే విధంగా కంటిన్యూ చేస్తూ ఈ వుడ్ పీస్ అయితే ఇలా తయారు చేశాను. గ్రీను ఎల్లోనే కాకుండా మీరు వుడ్ కలర్ కూడా వేయవచ్చు. కలర్ కాంబినేషన్ అనేది ఎవరి ఇష్టాన్ని బట్టి వారికి ఉంటుందండి. ఎందుకంటే అందరి అభిరుచులు ఒకలాగే ఉండవు కదా. మీకు ఒక రంగు అయితే ఇష్టపడి ఉంటారు కదా, ఆ రంగుని అందంగా వేయవచ్చు. డెకరేషన్ పర్పస్గా అయితే ఒక కలర్ వేయవలసి ఉంటుంది. అలాగే మీరు పూజలో ఉపయోగిస్తున్నట్లయితే మాత్రం yellow colour, green colour, red colour use చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడైతే పెయింట్ కూడా వేసేసానండి. ఇక వెనక భాగంలో మేకులు కూడా కొట్టేశాను, ఎందుకంటే ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవడానికి మేకులు చాలా బాగా ఉపయోగపడతాయి. నేనైతే పూజలు ఉపయోగించడానికి నేను తయారు చేసుకున్నానండి. అమ్మవారి ఫేస్ ఇలా చక్కగా కట్టి ఆ తర్వాత ఒక దీపాన్ని అయితే వెలిగించాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.